Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీలో భాగంగా నాడీ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడండి, స్టేట్మెంట్స్లో సరైనవి గుర్తించండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇలా స్టేట్మెంట్స్ బేస్డ్ క్వశ్చన్స్ కానీ లేదా మల్టిపుల్ లేదా మ్యాచ్ the following questions, జతపరచండి ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థులు గమనించండి. ఇక్కడ సరైన వాటిని అడిగాడు, స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరైనవి. నాడీ వ్యవస్థ బాహ్య ప్రేరణలకు అనుగుణంగా ప్రతిపత్తిస్తుంది. మన శరీరంలో సమాచారం నాడీ ప్రచోదనాల రూపంలో ప్రయాణిస్తుంది. నాడీ ప్రచోదనాలు ఒక ప్రత్యేక మార్గంలోనే ప్రయాణిస్తాయి. నాడీ వ్యవస్థ మన శరీరంలో నియంత్రణ సమన్వయాన్ని నిర్వహిస్తుంది. వీటిలో సరైనవి గుర్తించమన్నాడు ఫ్రెండ్స్. సరైనవి ఇవి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి. నాడీ వ్యవస్థ గురించిన ప్రశ్న ఇది. ఇక్కడ ఒకసారి చూస్తే, ఆలోచన చేస్తే ఆన్సర్, ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్, నాడీ వ్యవస్థకు సంబంధించిన విధులు చూడండి. నాడీ వ్యవస్థ విధులకు సంబంధించి సరికాని వాటిని మరలా గుర్తించమన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చి చూడండి, ఇక్కడ సరికాంది అడిగాడు. స్టేట్మెంట్స్ ఇచ్చాడండి, సరికాంది అడిగాడు. కేంద్ర నాడీ వ్యవస్థ నుంచి శరీర భాగాలకు సమాచారాన్ని అందించడం, శరీర భాగాల నుంచి కేంద్ర నాడీ వ్యవస్థకు సమాచారాన్ని చేరవేయడం, సమాచారాన్ని నిల్వ చేస్తుంది, విశ్లేషిస్తుంది, సమాచారాన్ని నాశనం విచ్ఛిన్నం చేస్తుంది. నాడీ వ్యవస్థకు సంబంధించి సరికాంది ఏది అన్నాడు. చూడండి, ఇక్కడ సరికాంది కనుక చూస్తే సమాచారాన్ని నాశనం విచ్ఛిన్నం చేస్తుంది అనేది సరికాదు. నెక్స్ట్, కింది వాక్యాలను పరిశీలించండి, సరైనవి తెలుసుకోండి. ఇక్కడ సరైనవి అడిగాడు. ఇక్కడ చూడండి, ఏది సరైంది? నాడీ కణజాలంలో కణాలు న్యూరాన్లు, గ్లియల్ కణాలు, న్యూరోసిక్రెటరీ కణాలు. నాడీ వ్యవస్థ నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు నాడీ కణాలు. చూడండి, నాడీ కణజాలంలో కణాలు న్యూరాన్లు, గ్లియల్ కణాలు, న్యూరోసిక్రెటరీ కణాలు. నాడీ వ్యవస్థ నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు నాడీ కణాలు. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఏ మాత్రమే సరైంది. నెక్స్ట్, గ్లియల్ కణాలకు సంబంధించి సరైనవి అడిగాడు. చూడండి, ఇక్కడ గ్లియల్ కణాలకు సంబంధించి ఇవ్వబడిన నాలుగు స్టేట్మెంట్లలో ఏవి సరైనవి? గ్లియల్ కణాలనే న్యూరోగ్లియా అని కూడా అంటారు. ఇవి ఆస్ట్రోగ్లియా, మైక్రోగ్లియా, ఒలిగోడెండ్రోగ్లియా అనే రకాలుగా ఉంటాయి. ఇవి నాడీ కణాలకు రక్షణ, పోషణను ఇస్తాయి. నాడీ కణాల మధ్య ఉండి జ్ఞాపక శక్తికి ఉపయోగపడతాయి. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఏవి సరైనవి? గ్లియల్ కణాలకు సంబంధించి ఏవి సరైనవి అన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా గ్లియల్ కణాలకు సంబంధించి సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో నాడీ కణాలకు సంబంధించి సరికాని జత. చూడండి, నాడీ కణాలకు సంబంధించి సరికాని జత ఏది అన్నాడు. సైటాన్ కణదేహం, డెంట్రైట్స్ పొచలాంటి నిర్మాణాలు, అక్సాన్ నాడీ ప్రచోదనాల ప్రసారం, మయోలిన్ పొర ఇన్సులేటర్లా పనిచేస్తుంది, నాడీ కణాల మధ్య ప్రదేశం రణవీర్ కణపు, సైనాప్స్ నాడీ కణాలపై ఉండే పొర. వీటిలో సరికాని జత ఏది అన్నాడు. ఆన్సర్ నాడీ కణాల మధ్య ప్రదేశం రణవీర్ కణుపు, సైనాప్స్ నాడీ కణాలపై ఉండే పొర, ఇవి రెండూ కూడా సరికాని జతలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వాటిలో నాడీ కణాల ప్రత్యేకతలు తెలపండి. చూడండి, నాడీ కణాల ప్రత్యేకతలు ఇక్కడ ఇవ్వబడిన వాటిలో నాడీ కణ ప్రత్యేకతలు. నాడీ కణాలు మన శరీరంలో అతి పొడవైన కణాలు. వీటికి విభజన చెందే శక్తి లేదు. నాడీ కణాలు మూడు రకాలు. చూడండి, నాడీ కణాలు మూడు రకాలు. వీటిలో సమాచారం రసాయనిక రూపంలో నిల్వ ఉంటుంది. వీటిలో నాడీ కణాల ప్రత్యేకతలు ఏవి అన్నాడు. ఆన్సర్ ఏ, బి మాత్రమే నాడీ కణాల ప్రత్యేకతలు. నెక్స్ట్, నాడీ కణాల ద్వారా సమాచార ప్రసారానికి ఉపయోగపడే రసాయనాలకు సంబంధించి సరైన వాక్యం ఏది? చూడండి, నాడీ కణాల ద్వారా సమాచార ప్రసారానికి ఉపయోగపడే రసాయనాలకు సంబంధించి సరైన వాక్యం. రసాయనాలను న్యూరో ట్రాన్స్మీటర్లు అంటారు. ఇవి రెండు కణాల మధ్య ప్రదేశమైన సైనాప్స్లో స్రవిస్తాయి. సెరోటోనిన్, డోపామైన్, ఎసిటైల్ కొలిన్ లాంటి న్యూరో ట్రాన్స్మిటర్లుగా పనిచేస్తాయి. న్యూరో ట్రాన్స్మిటర్ల లోపం వల్ల పార్కిన్సన్ వ్యాధి వస్తుంది. వీటిలో ఏది సరి అయింది? చూడండి, న్యూరో ట్రాన్స్మిటర్ల లోపం వల్ల పార్కిన్సన్ వ్యాధి వస్తుంది. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. ఇక్కడ సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో నాడులకు సంబంధించి సరికాంది అడిగాడు. చూడండి, ఇక్కడ నాడులకు సంబంధించి సరికాంది గుర్తించండి. నాడీ కణాలు కట్టలు కట్టలుగా కలిసి నాడులను ఏర్పరుస్తాయి. జ్ఞాననాడులు జ్ఞానేంద్రియాల నుంచి కేంద్ర నాడీ వ్యవస్థకు సమాచారాన్ని చేరవేస్తాయి. చాలక నాడులు శరీర భాగాల నుంచి బయలుదేరి జ్ఞానేంద్రియాలకు సమాచారాన్ని చేరవేస్తాయి. వెన్నునాడులు జ్ఞాననాడులకు ఉదాహరణ. మెదడు నుంచి వెలువడేవి మిశ్రమ నాడులు. వీటిలో సరికాంది అడిగాడు. చూడండి, వీటిలో సరికాంది ఏది అన్నాడు ఫ్రెండ్స్. సరికాంది కనుక చూస్తే సిడిఈ స్టేట్మెంట్స్ అనేవి సరికావు. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు.
కేంద్ర నాడీ వ్యవస్థలోని భాగాలేవి, పరిధీయ నాడీ వ్యవస్థలోని భాగాలు, స్వయం చోదిత నాడీ వ్యవస్థలోని భాగాలు, మెదడులోని భాగాలు, నాడీ కణంలోని భాగాలు. చూడండి, ఈ వైపు ఇచ్చాడు, వాటిని జతపరచమన్నాడు. నాడీ కణంలోని భాగాలేవి, మెదడులోని భాగాలేవి, వాటిని జతపరచమన్నాడు. చూడండి, మనకు తెలుసు మెదడులోని భాగాలు, మెదడులోని భాగాలు మనకు తెలుసు. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. చూడండి, కింది వాటిలో సరైన వాక్యాలు, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైన వాక్యాలు. మెదడు నుంచి 12 జతల కపాలానాడులు బయలుదేరుతాయి. వెన్నుపాము నుంచి 31 జతల కశేరు నాడులు బయలుదేరుతాయి. సహానుభూత నాడీ వ్యవస్థ ఎర్ర కణాల ఉత్పత్తిని పెంచుతుంది. సహానుభూత పరనాడీ వ్యవస్థ లాలాజలం, చెమట గ్రంథుల స్రావాన్ని పెంచుతుంది. వీటిలో సరైన వాక్యాలు ఏవి అన్నాడు. సరైన వాక్యాలు, సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, మెదడుకు సంబంధించి కింది వాటిని సరైనగా జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. ఈ వైపు మెదడు బరువు సరాసరి, మెదడుకు ఉపయోగించుకునే ఆక్సిజన్, మెదడు వాడుకునే గ్లూకోజ్, మెదడు చుట్టూ ఉండే పొరలు, మెదడు గురించిన అధ్యయనం. చూడండి, మెదడును గురించిన అధ్యయనాన్ని ఏమంటారు? మెదడు చుట్టూ ఉండే పొరలేవి, మెదడు సరాసరి బరువు ఎంత? చూడండి, వీటిని జతపరచమన్నాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూద్దాం. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో సరికాని వాక్యాలు అడిగాడు. చూడండి, సరికాని వాక్యాలు చూడండి, సరికాని వాక్యాలు. మెదడు వెన్నుపాము చుట్టూ వరాశిక, లౌతికల, మృద్వి అనే పొరలుంటాయి. మస్తిష్క మెరుద్రవం మెదడుకు రక్షణ కల్పిస్తుంది. ముందు మెదడులో సెరిబెల్లం, ఫ్యాన్స్ వెరోలి అనే భాగాలుంటాయి. వెనుక మెదడులో సెరిబ్రమ్, థలామస్ అనే భాగాలు ఉంటాయి. వీటిలో సరికాని వాటిని అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, సరికానివి గుర్తించమన్నాడు. సరికానివి కనుక చూస్తే సి మరియు డి స్టేట్మెంట్స్ అనేవి సరికానివి. నెక్స్ట్, మెదడుకు సంబంధించి కింది వాటిని సరైనగా జతపరచండి. చూడండి, మెదడుకు సంబంధించి కింది వాటిని జతపరచండి అని అడిగాడు. గ్రాణగ్రాహకాలు, మస్తిష్కం, థలామస్, హైపోథలామస్, పీనియల్ దేహం. చూడండి, ఈ వైపు ఆలోచన, తెలివితేటలు, విశ్లేషణ, రిలే సెంటర్లా పనిచేస్తుంది, వాసనను నియంత్రిస్తుంది, మెలటోనిన్ హార్మోన్ను స్రవిస్తుంది, న్యూరో హార్మోన్లను స్రవిస్తుంది. వీటిలో ఏవి సరిగా జతపరచబడ్డాయి?
జతపరచమని అన్నాడు. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యంలో వెనుక మెదడు చూడండి, వెనుక మెదడుకు సంబంధించి సరైనవి తెలపండి. ఇక్కడ వెనుక మెదడుకు సంబంధించి సరైన వెనుక మెదడులో cerebellum, medulla oblongata, pons Varolii అనే భాగాలుంటాయి. సెరిబెల్లమును చిన్న మెదడు అని కూడా అంటారు. మెడుల్లా అమ్లంగేటా హృదయ స్పందన, శ్వాసక్రియ, దగ్గడం లాంటిని నియంత్రిస్తుంది. ఫ్యాన్స్ వెరోలి శరీరం రెండు వైపులా ఉండే కండరాలను స్వయం సమన్వయం చేస్తుంది. వీటిలో సరైనవి ఏవి అన్నాడు వెనుక మెదడుకు సంబంధించి. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, హైపోథలామస్ గురించి సరికాని వాక్యం. చూడండి, హైపోథలామస్ గురించి సరికాని వాక్యం. ఇది న్యూరో హార్మోన్లను స్రవిస్తుంది. నాడీ వ్యవస్థ, అంతఃస్రావ వ్యవస్థ మధ్య సంధానకర్తలా పనిచేస్తుంది. మెలటోనిన్ అనే హార్మోన్ను స్రవిస్తుంది. దీన్ని శరీర థర్మోస్టాట్ అంటారు. వీటిలో సరికాంది ఏది అన్నాడు. చూడండి, సరికాంది కనుక చూస్తే మెలటోనిన్ అనే హార్మోన్ను స్రవిస్తుంది అనేది సరికాదు. నెక్స్ట్, వెన్నుపాముకు సంబంధించి కింది వాటిలో సరైన వాక్యాలు. చూడండి, వెన్నుపాముకు సంబంధించి సరైన వాక్యాలు. వెన్నుముక ద్వారా ఇది ప్రయాణిస్తుంది. శరీర భాగాల నుంచి మెదడుకు సమాచార ప్రసరణ నిర్వహిస్తుంది. అసంకల్పిత ప్రతీకార చర్యలను చూడండి, అసంకల్పిత ప్రతీకార చర్యలను నిర్వహిస్తుంది. ఇది కేంద్ర నాడీ వ్యవస్థలో భాగంగా ఉంటుంది. వెన్నుపాముకు సంబంధించి సరైనవి అడిగాడు ఇక్కడ. ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, నాడీ వ్యవస్థకు సంబంధించి కింది వ్యాధులను జతపరచండి. చూడండి, నాడీ వ్యవస్థకు సంబంధించి వ్యాధులను జతపరచాలి. Spina bifida, meningitis, amnesia, Parkinson వ్యాధి, ఇన్సోమ్నియా వ్యాధి. చూడండి, వీటిని జతపరచమని అడిగాడు ఇక్కడ. జతపరచమని అడిగాడు. సరైన జతను చూద్దాం. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో వెన్నుపాములో జరిగే అసంకల్పిత ప్రతీకార చర్య మార్గానికి సంబంధించి సరైనది గుర్తించండి. చూడండి, వెన్నుపాములో జరిగే అసంకల్పిత చర్య ప్రతీకార చర్య మార్గానికి సంబంధించి సరైనది గుర్తించండి అన్నాడు. ఆన్సర్ అవయవం, జ్ఞాననాడి, వెన్నుపాము, చాలకనాడి, శరీర భాగం. నెక్స్ట్, కింది వాటిలో నాడీ వ్యవస్థ వ్యాధులకు సంబంధించి సరైనవి గుర్తించండి. నాడీ వ్యవస్థ వ్యాధులకు సంబంధించి సరైనవి. మెదడులో బిటా అమిలాయిడ్ ప్రోటీన్ జమకూడడం వల్ల అల్జీమర్ వ్యాధి వస్తుంది. అనువంశిక వ్యాధి అయిన హంటింగ్టన్ వ్యాధి మెదడులో కృషిస్తుంది. మైస్టీనియా గ్రేవియస్ అనేది న్యూరోమస్కులర్ వ్యాధి.
మల్టిపుల్ స్కీనోసిస్లో నాడీ కణాలపై ఉన్న మయోలిన్ పొర నశిస్తుంది. వీటిలో ఏది నాడీ వ్యవస్థకు సంబంధించి వ్యాధుల్లో సరైనవి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ 1 అనగా ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మెదడు నుంచి ఉద్భవించే, చూడండి, మెదడు నుంచి ఉద్భవించే కపాల నరాలు మరియు వెన్నుపాము నుండి ఉద్భవించే వెన్నుపాము నరాలు కలిసి ఏర్పరిచేది. చూడండి, మెదడు నుండి ఉద్భవించే కపాల నరాలు మరియు వెన్నుపాము నుండి ఉద్భవించే వెన్నుపాము నరాలు కలిసి ఏర్పరిచేవి ఏవి? ఆన్సర్ పరిధీయ నాడీ వ్యవస్థ. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలో భాగంగా నాడీ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.